హలో అండి, అందరు నమస్కారం. నేను మీ Satish Paduchuri. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మనలో చాలామంది ఏంటంటే ఈ శివరాత్రికి ఉపవాసం చేస్తారు, అది చాలామంది తెలిసిందే కదా. అయితే ఈ ఉపవాసాలు ఎన్ని రకాలు ఉంటాయో, ఎలా చేస్తారో, వాటి నియమ నిబంధనలు అంటే rules అండ్ రెగ్యులేషన్స్ అవి నేను నా వరకు తెలిసిన కొంతవరకు చెప్తాను, మీరు వినండి. అలాగే చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ ఉపవాసాలు ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేమి ఉంటాయి కూడా చూడండి, మీకు తెలుస్తుంది కూడా. ఒకటి నిర్జల, మొదటి నిర్జల వ్రతం అంట. నిర్జల ఇది ఏంది, అత్యంత కఠినమైన వ్రతం అంట ఇది. ఈ నిర్జల ఉపవాస వ్రతంలో కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోరంట. అంటే మనకి ఏంటంటే ఈ శివరాత్రి గడియలు మొదలైతాయి కదా, రాత్రి 12 నుంచి మళ్ళీ ముగిసే గడియలు ముగిసేంత వరకు కూడా ఒక్క చుక్క నీరు కూడా ముట్టుకోకుండా కఠినంగా చేస్తారంట ఈ నిర్జల వ్రతం అనేది. రెండోది వచ్చేసి పలహార వ్రతం. ఈ ఉపవాస వ్రతంలో భక్తులు పండ్ల రసాలు, పానీయాలు, డ్రై ఫ్రూట్స్ లైక్ ఖర్జూరము, డేట్స్, లేదంటే ఈ పప్పులు ఉంటాయి, గుమ్మడి పప్పులు, ఇన్ని లైక్ అలాంటివి, ఇవి ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఇవి తీసుకుంటా. అయితే వీరు తీసుకునే ఏ పదార్థాలలోనూ కూడా ఉప్పు కానీ ఉండకూడదు, ఉప్పు కానీ వెల్లుల్లి కానీ ఎర్రగడ్డలు, ఆనియన్స్ ఇవి ఉండకూడదు. పండ్లు, పండ్ల రసాలతో పలహార వ్రతం చాలా ఎక్కువ మంది చేస్తారు. ఈ వ్రతం అనేది చాలా, ఎందుకంటే ఫ్రూట్స్ లైక్ టెంపుల్కి వెళ్తాము, పంచామృతం కానీ ఫ్రూట్స్ కానీ లేదంటే ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ పోస్తుంటారు అక్కడ, అవి తీసుకుంటే చాలామంది ఉంటారు. అంటే తినకుండా ఇవి దేవుడి ప్రసాదం చెప్పి తింటా, లైక్ బనానా, యాపిల్, ఆరెంజ్ ఇలా అలా చేస్తుంటారు. మూడోది వచ్చి సమాప్త వ్రతం. అంటే ఈ వ్రతం ఏంటంటే ఈ ఉపవాసంలో పలహార వ్రతం పేర్కొన్నన్నిటినీ ఒకసారి భోజనంతో పాటు తీసుకోవచ్చు. లైక్ మన ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవైతే మన only one day meal, one time meal మాదిరి, వన్ డే మీల్ అనుకోండి. ఇలా వన్ డే మీల్ చేస్తారు. అంటే ఒకసారి రోజు మొత్తంలో ఒక పూటే తినేస్తారు, ఇంకా మళ్ళీ రెండోసారి వెళ్ళడం ఉండదు. ఇది ఒకసారి మాత్రమే భోజనం చేస్తే మిగతా సమయం అంతా శివునికి అంకితం చేసి దీక్షను ఆచరించాలి. ఒక పూట మాత్రమే భోజనం. అదే లైక్ ఏంటంటే మెడిసిన్ వేసుకునే వాళ్ళు ఉండొచ్చు, లేకుంటే ఉండలేక లైక్ పెద్దవాళ్ళు ఉండొచ్చు, rules అట్లా వాళ్ళు ఇంకా కష్టం కాబట్టి ఒక పూట తీసి మిగతా అంతా ఓం నమః శివాయ అనుకుంటూ కూర్చునేస్తారు, శివుని దీక్ష చేసుకుంటుంటారు పొద్దుస్తాం. అలాగే rules అండ్ రెగ్యులేషన్, ఈ వ్రతాలు చేస్తారు కదా, ఇప్పుడు నేను చెప్పాను కదా ఏది వ్రతం మనము నిర్జల వ్రతము, పలహార వ్రతము, సమాప్త వ్రతము, ఈ మూడు వ్రతాలు చేస్తారు. కానీ ఈ మూడు వ్రతాలతో పాటు rules అండ్ రెగ్యులేషన్ అంటే శివరాత్రి రోజు మనం ఏం చేయాలా, ఎలా ఉండాలనేసి. ఇప్పుడు ఉపవాసం చేసే వాళ్ళు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, rules అండ్ రెగ్యులేషన్, నియమ నిబంధనలు అంటే rules అండ్ రెగ్యులేషన్. ఎవరైతే ఉపవాస దీక్షను ఆచరించాలనుకునే వారు సమాప్త వ్రతాన్ని ఆచరిస్తారు. మనం లాస్ట్ టైం చెప్పారు సమాప్త అంటే వన్ డే మీల్, దాన్ని ఎక్కువ మంది చేయాలనుకుంటారు. ఎందుకంటే మనకు చాలామంది ఏంటంటే ఉండే వర్క్ వల్ల కావచ్చు, టెంపుల్కి వెళ్ళడానికి టైం లేదు, కానీ ఉండాలా చేయాలని యాంగ్జైటీ ఉంటుంది ఎక్కువ. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ వన్ డే మీల్ అంటే సమాప్త వ్రతాన్ని ఆచరిస్తారు.
నేను ఉపవాస దీక్షను ఆచరించేవారు ఉదయాన్నే నిద్ర లేచి స్నానం ఆచరించి పూజలు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఎవరైనా చేయాలనుకుంటారు, లైక్ టెంపుల్కి వెళ్ళేసేసి దండం పెట్టుకుని శివునికి వీలైతే అభిషేకం చేసి లైక్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ పోసినా కూడా చాలా, ఆయనకు జలప్రియుడు కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి మన కోరికలు నెరవేరుతాయి. అట్లా అది. మహాశివరాత్రి రోజున ఉప్పు తీసుకోకూడదు. ఈ ఉపవాసం చేయాలనుకున్న వాళ్ళు ఉప్పు తీసుకోకూడదు. సాత్విక జీవన శైలిని ఆచరించాలి. అంటే లైక్ నార్మల్ పర్సన్గా ఎట్లా అంటే మనం పుట్టిన పిల్లోడు కూడా మిల్క్ తీసుకు షుగర్స్ ఏంటి అట్లేం లేవంటే ఎట్లా అంటే మనం మామూలుగా సాధారణంగా పోవాలి. ఉప్పు, కారము, పసుపు ఏవి తగలకూడదు. అలాగే తెలిసిందే కదా ఆనియన్స్, గార్లిక్ ఇవేం ఉండకూడదు. లైక్ ఎట్లా అంటే నార్మల్ ఉప్పు కారం రోజు ఏం లేవంటే కామంగా బతకాల. అది. ఫోర్త్ పాయింట్ ఏంటంటే మాంసం, నాన్ వెజ్ తినకూడదు. లైక్ చెప్పాం కదా ఆనియన్స్ కానీ గార్లిక్ పేస్ట్ ఇట్లాంటి ఐటమ్స్ అవి వాడకూడదు. ఫుడ్లో అసలు తీసుకోకూడదు. నాన్ వెజ్ టచ్ కూడా చేయకూడదు. నాన్ వెజ్, ఆల్కహాల్, సిగరెట్స్ ఇలాంటివి టచ్ చేయకూడదు. అది ఇలా ఉపవాసాలు చేయడం వల్ల ఏంటంటే మనకు అప్పుడప్పుడు బాడీలో కూడా ఆల్రెడీ మనం ఇంతకుముందు చేసాం fasting వల్ల బెనిఫిట్స్ fasting అనే వీడియో ఉంటుంది. అది సేమ్ అలా చేసాం. ఉపవాస దీక్ష చాలా ఆరోగ్యానికి కూడా మంచిది బాడీలో. అది చాలా మంచి ఉపవాసం చేయడం వల్ల. అన్నట్టు అడగడం మర్చిపోతున్నాను, మీలో ఎంతమంది రేపు శివరాత్రికి ఉపవాసం చేస్తున్నారో కింద కామెంట్స్లో చెప్పేసేయండి. ఒకవేళ ఉపవాసం చేస్తే మీరు ఏ దీక్ష చేయాలనుకుంటారో కూడా కామెంట్స్ చెప్పేసేయండి. అలాగే ఛానల్ కొంచెం subscribe చేసుకోండి. Thank you.